నవాబ్పేట్ మండల్ ఊరంచు తండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ఊరంచు తండ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా కేతావత్ సీత సిద్ధు గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేతావత్ గోపాల్ గారు ఉన్నారు. అనేక మా సీనియర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు రాజు నాయక్, రంగే నాయక్ గారు, మొత్తం రెడ్డి నాయక్ గారు ఉన్నారు, రాములు నాయక్, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. మొత్తం మీద గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కేతావత్ సీత సిద్ధును సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దింపారు. మొత్తం మీద ఈ ఊరంచు తండా గ్రామ పంచాయతీకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? మొట్టమొదటిగా గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి? రోడ్లు ఉన్నాయా? విద్యుత్ సమస్య ఉందా? వాటర్ సమస్య ఉందా? డ్రైనేజా? మొత్తం మీద ఏ సమస్యలు ఉన్నాయి? వీళ్ళు గ్రామానికి చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు సర్పంచ్ గెలిపించుకున్న తర్వాత అనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. అన్న గోపాలన్న గారు, మీ సర్పంచ్ అభ్యర్థిగా కేతావత్ సీతనైతే మీరు బరిలో దింపారన్న. మొత్తం మీద మీరు తండలో ప్రచారం అయితే ఇంటింటికి వెళ్ళి ప్రతి వ్యక్తిని టచ్ చేసి ప్రచారం చేస్తున్నారు. మరి వాళ్ళు ఏం చెప్తున్నారు? మరి మీరు ఏం హామీలు ఇస్తున్నారు తండకు చేస్తామని, అలాంటి ఏం చెప్తున్నారు?
మేమైతే ఇప్పటి వరకు తాండకు గ్రామ పంచాయతీ సపరేట్ అయినాక ఫస్ట్ విడతల్లో ఏంటంటే మా పెద్దమ్మ సోనిబాయి అనే టైంకు వేరే రకాలుగా మనకి అనౌన్స్మెంట్ చేసుకున్నాము. ఇప్పుడు మొన్న కూడా ఒక ఎనిమిది మంది సర్పంచ్ నిలబడ్డారు. ఎనిమిది మంది సర్పంచ్ నిలబడితే కూడా అందరికి విడ్రా చేయంగా ముగ్గురు మిగిలిపోయారు. ఇప్పుడు దాంట్లో మెరుగైన ఏ రూపాయి కూడా ఆశించకుండా కండ్లబడేటోడు సిద్ధు ఒకడు, సీతాబాయి అని చెప్పి అనుకోవచ్చు. దాంతోపాటు మా దాన్న కొన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్లు కొన్ని లేవు, మా తన విద్యుత్ కరెంటు అనుకోవచ్చు. అనేక రకాల అభివృద్ధి చేయగలిగే వ్యవస్థ చేసే అటువంటి వ్యక్తి కాబట్టి మాకు సిద్ధే సీతాబాయి కండ్లబడ్డారు కాబట్టి సీతాబాయిని ఎన్నుకోవడం, మేము బరిలో నిలబెట్టడం జరిగింది. దాంతోపాటు మేము కూడా తోడ్పాటుగా ఉండి, మేము కూడా అందుబాటులో ఉండి, మేము తాండని అభివృద్ధి చేయగలుగుతామని చెప్పి ఓ భరోసాతోని, నమ్మకంతోని మా ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి సార్ కానీ, దుష్యంత్ రెడ్డి సార్ కానీ, వీళ్ళందరూ సహాయ సహకారాలతోని మేము ముందుకు పోగలుగుతాము అని చెప్పి ఎలక్షన్లో పాల్గొన్నట్టు ఉన్నాం.
ముఖ్యంగా ఈ తండకు చూసుకుంటే మీరు ఏం హామీలు ఇస్తున్నారు అభివృద్ధి కోసం?
మేము ఇప్పుడు అదే హామీలు, ఇప్పుడు ఒకటే ఒకటే కరెంటు కానీ, వాటర్ కానీ, ఓకే. తర్వాత రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ప్రతిదీ ఏమున్నా అందుబాటులో. మేము రాత్రి అద్దమ్మ రాత్రి మాకు ఎవరైనా ఫోన్ చేస్తే ఇప్పటి నుంచి కాదు, జమానా నుంచి కూడా నేను గత 20 సంవత్సరాల నుంచి మండల్ ఎస్టీసీఎల్ చైర్మన్గా చేసిన, తర్వాత సింగిల్ విండో డైరెక్టర్గా చేసిన, తర్వాత మార్కెట్ డైరెక్టర్గా చేసిన, అనేక రకాల మండల్ పోస్టులు మండల్ వ్యవస్థల్లో నడిపించినాము. విధి విధానాలు జడ్చర్ల కాన్స్టిట్యూన్సీల ఏది కూడా ఏ ఊర్లో ఏముంది, ఏ ఊర్లో ఏం చేయాలి, రాజకీయం ఏంది ఏందని చెప్పి మాకు అన్నీ తెలుసు కాబట్టి మేము నిలబెట్టడం జరిగింది, నిలబెట్టినాము. ఏమున్నా కూడా ఈ 5 సంవత్సరాలు సంపూర్ణమైన విశ్వాసంతో పనిచేస్తాం. ఏ ఒక్క రూపాయి ఎవరితో ఆశించకుండా. ఏంటంటే ఏమున్నా కూడా తండా అభివృద్ధి కావాలని చెప్పి అనుకొని ముంగల్కి వచ్చి ఆయన ఒకడే. ఇప్పుడు ఇంతకుముందు వేరే వేరే రకాలుగా అనుకోవచ్చు, ఏదైనా వేరే సమస్యలు అనుకోవచ్చు, కానీ మేము అటోటి సీతాబాయి కానీ సిద్ధు కానీ అటోటి ఆలోచనలు అటోటి వ్యవస్థ కాదు. ఏమున్నా చిన్న రైతులని, ఊర్లో ఓటర్సులని ఈ రోజు కూడా మేము పొద్దుల ప్రచారానికి పోతే ప్రతి ఒడు ఇన్ని రోజులు మీ టోటోళ్ళని చూస్తున్నాము, మీ టోటోళ్ళని ఎదురు చూస్తున్నాము, ఇన్ని రోజులు ఇట్లయింది అట్లయింది అని చెప్పి అనేక రకాల పబ్లిక్ చెప్పడం మాటలు కూడా విన్నాము. మేము 12 గంటల వరకు బయట ప్రచారంలో తిరిగినాము. మాకైతే మంచి స్పందన ఉంది.
ఓకేనా. ఇప్పుడు మొత్తం మీద చూసుకుంటే బడి విషయంలో మీరు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
బడి విషయంలో ఇప్పటి వరకు కూడా నేను మొన్నటి వరకు కూడా ఊర్లో మాది ఉమ్మడి గ్రామ పంచాయతీ రేకుల చౌడపురము, ఊరంచు తండ, గుబుడుగుచ్చ తండ, 3 గ్రామ పంచాయతీలు ఉంటే మొన్న రీసెంట్గా పోయినసారి ఎలక్షన్ కన్నా ముందు మా దగ్గర గ్రామ పంచాయతీ సపరేట్ అయితే గుబుడుగుచ్చ కృష్ణగూడానికి వెళ్ళిపోయింది, ఊరు ఊరు మిగిలిపోయింది. తాండా సపరేట్ అయిన తర్వాత కూడా నేను ఇంతకుముందు ఊర్లో ఒక స్కూల్ బిల్డింగ్ కట్టించినాను. తర్వాత
మేము
కొన్ని అట్లా అటు ఇటు అనుకోవచ్చు, కొన్ని బిల్స్ కూడా వచ్చింది. తర్వాత మేము మొన్న కూడా రీసెంట్గా మా దగ్గర ఈ స్కూల్ సపరేట్ అయితే ఊరు నుంచి తాండకు స్కూల్ సపరేట్ అయితే దాని నిధులన్నీ నేనే పెట్టి నేను బడి స్టార్ట్ చేయించిన.
ఇప్పుడు నడుస్తుందా?
ఇప్పుడు నడుస్తుంది. ఊరంచు తాండల నడుస్తుంది.
అన్న ఇంకొకటి, మీ ఊళ్ళో ప్రజలకు ఏమన్నా గుడి కానీ అట్లాంటివి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు?
ఆల్రెడీ మేము పోయినసారి మేము మాట్లాడింది కూడా అది నీకు ఇంతకుముందు చెప్పే దాంట్లో నేను అంటే ఇంతకుముందు ఇనాన్మేట్ చేయడం కూడా కారణం ఏంటంటే సేవాలాల్ గుడి, అమ్మవారి గుడి, ఈ రెండు గుళ్ళ కొరకు అని చెప్పి ఇనాన్మేట్ చేసినాం.
గుడి కోసం, మీరేమన్నా డెవలప్మెంట్ కోసం అంటారు?
మేము డెవలప్మెంట్ అంటే మేము ఇక మాకు తోచింది, ఇక మేము మాకు తర్వాత ఏదైనా కూడా చేస్తాం 100% మా ఎమ్మెల్యే గారు కానీ, మా దుష్యంత్ రెడ్డి సార్ కానీ, మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొత్తానికి ఏమున్నా కూడా నిధులు కానీ ఏమన్నా కానీ కేటాయించి తెస్తాము, చేస్తాము.
ఉంటే డెవలప్మెంట్ చేస్తారు. Thank you sir.
సిద్ధు గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా పనిచేశారు. అనేక కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటటువంటి అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు కూడా అందించారు. ఇక్కడ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా తను ఇక్కడ ఉండి లోకల్గా చూసుకుంటున్నాడు. ఇంకా కొన్ని విషయాల్లో కూడా అనేక పథకాలు అందించడంలో తన వంతు సాయం కూడా చేస్తున్నాడు. మొత్తం మీద ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా వారి ఇంటి నుంచి నిలబడ్డారు. మరి ఏ కార్యక్రమాలు చేయబోతున్నారనే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా, మరి ఎట్లా, ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
మా దృష్టికి అయితే డ్రైనేజ్ అయితే దృష్టికి వస్తున్నాయి. రోడ్లు కూడా సమస్యలు ఉన్నాయి. కరెంట్ పోల్ కూడా వేయాలి. కరెంట్ పోల్ అయితే కంపల్సరీ వేపిస్తాము. డ్రైనేజ్ అయితే వేపిస్తాము కంపల్సరీగా. రోడ్లు వేపిస్తాము. మన ఏ సమస్య ఉంటే ఆ సమస్య కంపల్సరీ ఫాలో చేస్తాం మేము.
ఓకేనా? ఇంకా మీరు ఇంకా ఏమన్నా కొత్తగా ఏమన్నా యువతకు కానీ ఇక్కడ ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
స్కూల్ కట్టేది ఉంది మా గ్రామ పంచాయతీ ఒకటి.
గ్రంథాలయం లాంటిది ఏమన్నా?
గ్రంథాలయమే కానీ స్కూల్ అయితే కట్టేది ఉంది మాకు. అది కట్టించే ప్లాన్ చేస్తాం.
ప్లాన్ ఓకే, మీరు మీ ప్రజలకు లాస్ట్ ఫైనల్ ఏం చెప్తారు మీరు ఓటు అభ్యర్థించడానికి?
డెవలప్మెంట్ చేస్తామని పక్కా ఇది హామీ ఇస్తున్నాను.
ఓకే, పక్కా డెవలప్మెంట్ చేస్తారు.
పక్కా డెవలప్మెంట్ చేస్తాం.
ఇప్పుడు ఎక్కడనే ఉంటారా మళ్ళీ గెలిచిన తర్వాత ఎక్కడన్నా జడ్చర్ల అక్కడ పోయి ఎక్కడన్నా ఉంటారా?
ఇక్కడనే, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. మొక్క ఇక్కడనే.
ఇక్కడనే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం. ఇక్కడనే ప్రజలకు సేవ చేయడానికి వచ్చే.
ఉంటే ప్రజలకు ఆహా, ఓకే, thank you అన్న.
ప్రజా సేవ నా సేవ. ప్రజల సేవ చేయడానికి నేను బరిలో దిగిన.
ఓకే అన్న, thank you అన్న.
జై శివాల, జై శివాల. ఒక అద్భుతంగా మనం ఏం చేసినామంటే ఇంత చాలా సీనియర్ల మేము కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి నిలబెట్టిన వ్యక్తులం. అప్పుడప్పుడు మాకు కొన్ని స్థలాలు కూడా ఇచ్చినాము. ఒకరొకరికి మాకు కొంతమంది అప్పుడు బాధలు పెట్టినా కూడా సాధించుకున్నాం. గట్టుబడిగా నిజానికి సాధిద్దామని మేము ప్రయాణంలో దిగినాం.
సరే, మీ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకుని ఏం చేస్తావు?
గెలిపించుకోవడానికి కూడా 10 మందితో పాటు నిజాయితీగా పలికి నిజాయితీ మీ రుణాన్ని తీరుస్తానని హామీ తీసుకొని ముందుకు వస్తున్నాం.
ఓకే.
నేను సర్పంచ్గా నిలబడుతున్నా. అందరికీ పెద్దలకు నమస్కారం.